కావాలి కావాలంటే కావాల్సింది దొరకదురా, అక్కడ ఏది ఉంటే అది పట్రా.
ఇదిగో పకోడీ మిక్చరు. ఒరే మామా, ఆడిని అనవసరంగా ఇరికించావు. ఆడు మనల్ని పగబట్టాడు కదా.
ఆడికంత వ్యాపారం లేదురా మామా.
అయితే ఓకే.
ప్రేమ పేరుతో మోసపోయిన యువతి, ప్రియుడి ఇంటి ముందే ధర్నాకు దిగిన ప్రియురాలు, ప్రేమించి మోసం చేసిన యువకుడితోనే పెళ్లి కావాలంటూ బంధువులతో కలిసి ప్రియుడి
అయినా మామా, ఈ అమ్మాయిలందరూ ఇలాంటి దొంగనా కొడుకులు నమ్ముతారేంటి మామా?
మామా, అమ్మాయిలు లవ్లో పడినంత వరకేరా వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతిలో ఉంటుంది.
ఇంటి ముందు ఆ అమ్మాయికి న్యాయానికి న్యాయం జరగాలని మహిళా సంఘాల.
వన్స్ లవ్లో పడిన తర్వాత అబ్బాయిల చేతిలోకి వచ్చేస్తుంది. అది.
నాకెందుకో అతని గురించి ఆలోచిస్తుంటే బాధగా అనిపిస్తుంది. పాపం, అతను నా వల్ల అన్నీ కోల్పోతున్నాడు.
ఏముంది నా దగ్గర కోల్పోనికి?
ఏ ఏంటి అలా మాట్లాడుతున్నావు? పాపం, నా వల్ల తన లైఫ్లో స్వేచ్ఛ లేదని ఫీల్ అవుతున్నాడుగా.
అయినా నిన్ను రోల్ మోడల్గా తీసుకోనికి నువ్వేమన్నా సానియా మిర్జానా సేనా నెహ్వాలా?
నీకు కుళ్ళే. మొన్న డీసీలో నా గురించి ఆర్టికల్ వచ్చింది, చదవలేదా? అంతెందుకు, మొన్న నర్సరీలో ఒక బాబు బర్త్డే ఫంక్షన్ జరిగిందా? ఆ బాబుతో వాళ్ళ నాన్న ఏమన్నారో తెలుసా? నువ్వు అక్కని రోల్ మోడల్గా తీసుకొని మొక్కల్ని పెంచాలని చెప్పారు.
ఆడు బిస్కెట్ తినే కుర్రాడే, ఈడు బిస్కెట్ వేసే కుర్రాడు, తేడా లేదా?
ఎక్స్క్యూజ్ మీ, అమ్మ నా ఐస్ బకెట్. స్వేచ్ఛ, మీరేంటి ఇక్కడ?
మేము ఈడనే.
నిజంగానా?
ఏంది తెలుసుకుని వచ్చినావా తెలియకొచ్చినావా?
బండి మీద వచ్చినా.
నువ్వు ఎట్లొచ్చినావు అని అడుగుతలే, ఎందుకు వచ్చినావు అని అడుగుతున్నా.
ఏ నువ్వు ఊరుకోవే. యాక్చువల్గా మేము మీ గురించే మాట్లాడుకుంటున్నాం.
అవునా, నా గురించా? మీలాంటి సెలబ్రిటీ నా గురించి మాట్లాడుకోవడం అంటే I'm so lucky.
నిజం చెప్పు, దీన్ని నువ్వు ఫాలో చేస్తున్నావులే?
కండ్లు పోతాయి నీకు. మోడల్కి రోల్ మోడల్కి తేడా తెలిస్తేలే. నేను వచ్చింది ఈ అమ్మాయి కోసం.
నేను చెప్పేది కాదే, నువ్వు వచ్చింది ఏ అమ్మాయి కోసమే.
ఈ అమ్మాయి అంటే ఈ అమ్మాయి కాదు.
మరి ఏ అమ్మాయి?
ఈ అమ్మాయి అంటే ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్. ఇదే అడ్రస్లో కాశీ విశ్వనాథ్ అని ఆయన బైక్ ఫైనాన్స్ తీసుకుండు మా కంపెనీలా. గంతకు వచ్చిన అర్థమైందా?
పర్లే, డీటెయిల్స్ బాగానే కనుక్కొచ్చినట్టున్నాడే.
ఏంటండి స్వేచ్ఛ గారు, మీకోసం మా నాన్న తిట్టినా కొట్టినా పడ్డాను, ఆఖరి బైక్ లాగేసుకున్నా సహించాను.
బైక్ ఉందిగా.
గది మా దోస్తుగా అంది.
ఓ నెంబర్ కూడా ఒకటే తీసుకున్నారా?
దీని వాటం చూడు, కేఎఫ్సి కోడ్ లాగా.
ప్లీజ్ దాని మాటలు పట్టించుకోకండి. కాశీ విశ్వనాథ్ మా నాన్నగారే. ఆయన లేరు, బయటికి వెళ్లారు, రాగానే చెప్తానండి.
ఓకే అండి, thanks అండి, మళ్ళీ కలుస్తాను.
ఏమండి,
ఏంటండి
నా వల్ల మీరు సఫర్ అవుతున్నారని చెప్పారు. సో మీ నాన్నగారితో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయిస్తా. ఆయన నంబర్ ఇవ్వండి.
ఆ నెంబరు? అంటే రేడియేషన్ అని మొబైల్ వాడండి.
పోనీ ల్యాండ్లని.
ల్యాండే లేదు, ఎట్లా వస్తుంది లైన్?
పోనీ ఇంటి అడ్రస్ చెప్పండి.
అది address one dash two dash three B A C. Bye.
Hello, address చెప్పమంటే అంకల్ చెప్తున్నావేంది?
ఏ కార్మిక నగర్, జవహర్ నగర్, రహమత్ నగర్.
ఏంది ఆటో వన్ లెక్క అరుస్తున్నావు?
ఆ తర్వాత వచ్చేది మోతీనగర్, అదే మా ఇంటి అడ్రస్. బాయ్ స్వచ్ఛ, బాయ్.
సరేనండి.